Hello all, good morning. I welcome all you to this family Hakuna Matata. యాక్చువల్గా ఈ వ్లాగ్ వచ్చేసి మేము కాణిపాకం అండ్ తిరుపతి ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. దానికి రిలేటెడ్ వీడియో పోస్ట్ చేయాలని ప్లాన్ చేశాను యాక్చువల్గా. అండ్ మేము మా నేటివ్ ప్లేస్, మీన్ మా అత్తగారిల్లు, అక్కడ దగ్గర నుంచి మేము ఇలా టెంపో మాట్లాడుకొని like 3 to 4 families together కలిపి రావడం జరిగింది. అండ్ ఈ టెంపోలో ఆల్మోస్ట్ ఒక 2 to 3 families పడతారు అనుకుంటా. సో ఇక్కడ కాణిపాకంలో ముందు మేము ఆల్మోస్ట్ 6:30 7కి వచ్చేసాం ఇక్కడికి ఎర్లీ మార్నింగ్. సో వచ్చేసి ఫస్ట్ ఫ్రెష్ అప్ అవ్వడానికి కాణిపాకం నాకు తెలిసి దర్శనానికి రూట్ అటు అనుకుంటా. అండ్ ఆ రూట్లోనే ఫస్ట్ వాష్రూమ్స్ ఉన్నాయి ఫ్రెష్ అవ్వడానికి. అండ్ వ్యూ చాలా బాగుంది. మా వాళ్ళందరూ ఆల్రెడీ అక్కడ తిష్టేశారనమాట. లైక్ ఫ్రెష్ అయిపోయి రెడీ అవుతూ ప్రశాంతంగా ఉన్నారు. My husband staring at them. <laughs> So ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉంటాను, బిట్స్ బిట్స్గా కంటిన్యూ చేసి టుగెదర్ పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. Okay, will continue the video.